Welcome back to Lavanya Randoms. Fully fancy sarees చూపించబోతున్నాను బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో. సో ఆఫీసులకి అంటే ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు లేదంటే ఇంట్లో కట్టుకోవడానికి కానీ చిన్న బయటికి వెళ్ళేటప్పుడు ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి కూడాను రీజనబుల్ ప్రైజెస్లో ట్రెండింగ్ డిజైన్స్ అన్ని చూపిస్తున్నానండి. అన్ని వీడియోలో క్లియర్గా ఉన్నాయి, ప్రైజెస్ కూడా డిస్ప్లే చేస్తున్నారు. మీరు కూడాను ఫుల్గా చూడండి వితౌట్ స్కిప్పింగ్, అదంతా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హలో అండి, welcome to Cherry Modern Fashions. ఈరోజు మేము sarees కలెక్షన్ చూపిస్తున్నామండి. ఇందులో ఫస్ట్ చూపించే కలెక్షన్ వచ్చేటప్పటికి కలంకారీ saree అండి. ఇది yellow colour with pink colour border తోటి వస్తుందండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఓవరాల్ saree లుక్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి సపరేట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పుడు సపరేట్ వస్తుంది. సో ఓవరాల్ saree ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ కలర్స్. ఇందులో వచ్చేటప్పుడు నెక్స్ట్ వచ్చే కలర్ వచ్చేటప్పటికి teal blue with yellow colour అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎల్లో కలర్. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి navy blue with green colour అండి. Navy blue with green colour. Blouse వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. దీంట్లో ఇంకొక కలర్ saree వచ్చేటప్పటికి పింక్ విత్ గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది. మీరు ఈ బ్లౌజెస్ అన్నిటికి కూడా వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి చెర్రీ రెడ్ కలర్ అండి విత్ బ్లూ కలర్. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి mehndi green with pink colour అండి. సో ఈ 6 sarees ఉన్నాయండి. వీటి యొక్క ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 777 రూపీస్ అండి. 777 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంకొక మోడల్ వచ్చేటప్పటికి డోలా ప్రింట్ ఫాయిల్ అండి. డోలా ఫాయిల్ విత్ జరీ బోర్డర్ వస్తుంది. చూడొచ్చు, ఇది గ్రీన్ కలర్ అండి, mehndi green with pink colour. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి, పింక్ కలర్ విత్ బూటీస్ తోటి. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మంచి మిర్చి కలర్ అండి, red colour with dark green colour అండి. ఇంకొక మోడల్ saree వచ్చేటప్పటికి yellow colour with red colour అండి, ఎల్లో విత్ రెడ్ కలర్. వీటిలోనే ఇంకొక కలర్ వచ్చేటప్పటికి గ్రీన్ విత్ రెడ్ కలర్ అండి, గ్రీన్ విత్ రెడ్ కలర్. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి బ్లూ విత్ పింక్ అండి.
అండ్ ఇంకొక కలర్ వచ్చేటప్పటికి baby pink, pink with teal blue అండి. సో టోటల్ ఈ 6 sarees ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేటప్పటికి 666 రూపీస్ అండి. వీటి ప్రైస్ వచ్చేటప్పటికి 666. వీటి ప్రైస్ వచ్చేటప్పుడు 666 అండి. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందండి. వీటిల్లోనే డోలాలోనే ఇంకొక మోడల్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ మోడల్ అండి. డోలా ప్రింట్ ఫాయిల్లో ఎలిఫెంట్ మోడల్. సో ఇది మంచి లావెండర్ కలర్ అండి, పర్పుల్ కలర్. ఇది బాగా ట్రెండింగ్గా అవుతున్న కలర్ అండి ఇది, చూడొచ్చు, విత్ ఫాయిల్ ప్రింట్ తోటి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి. ఇది పళ్ళు అండి. దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ తోటి వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. వీటిల్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ లైట్ పింకిష్ షేడ్లో బ్లూ కలర్ అండి బోర్డర్ వచ్చేటప్పటికి. వీటిలోనే నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ విత్ రెడ్ కలర్ అండి, క్రీమ్ విత్ రెడ్ కలర్. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఎల్లోయిష్ షేడ్లో అండి, ఎల్లో షేడ్లో వస్తుంది ఇది. నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి, ఇది గ్రీనిష్ షేడ్ విత్ బోర్డర్ వచ్చేటప్పటికి ఫుల్ గ్రీన్లో ఉంటుంది ఇది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ విత్ పింక్ కలర్ అండి, cream with pink colour. So వీటిల్లో ఈ కలర్ sarees ఉన్నాయండి. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి కూడా 666 అండి, విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో వీటిల్లోనే ఇంకొక మోడల్ అండి, డోలాలోనే ఇంకొక మోడల్ బాందిని ప్రింట్ తోటి వచ్చిందండి ఇది. సో ఇది వచ్చేటప్పటికి sky blue with pink colour model అండి. చూడొచ్చు, ఓవరాల్ saree అంతా బాందిని డిజైన్ తోటే ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్. ఇదంతా బ్లౌజ్ అండి, మీరు చూడొచ్చు. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి.
పళ్ళు కూడా చూడొచ్చు, మొత్తం ఓవరాల్ బాందిని ప్రింట్ తోటి డిజైన్ వచ్చిందండి. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి red colour with green border అండి. ఇందులోనే ఇంకొక colour light green with pink colour. Next colour వచ్చేటప్పటికి yellow colour with red colour, pink colour అండి, సారీ. అండ్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేటప్పటికి navy blue with red colour అండి, navy blue with red colour. దీంట్లోనే cherry red colour with navy blue colour అండి బోర్డరు. దీంట్లోనే ఇంకొక మోడల్ వచ్చేటప్పటికి light blue with pink colour అండి. ఇంకొకటి బ్రౌన్ కలర్ అండి, brown with teal blue colour అండి. సో వీటిలో ఈ కలర్ sarees ఉన్నాయండి. సో వీటి ప్రైస్ కూడా 666 అండి, with shipping extra. 666 with shipping extra అండి. నెక్స్ట్ చూడబోయే sarees అండి, ఇవన్నీ digital print sarees, digital print sarees అండి. ఇవన్నీ చూడొచ్చు, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇవి. మీరు ఏ ఫంక్షన్స్ కానీ మ్యారేజ్ సీజన్స్ కానీ అన్నిటికీ వేసుకోవచ్చండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్లో వస్తుందండి, గోల్డెన్ కలర్ బ్లౌజ్. పళ్ళు కూడా గోల్డెన్ తోటి ఉంటుందండి. మొత్తం వీవింగ్ అండి ఇదంతా చూడొచ్చు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి, అది వచ్చేటప్పటికి బ్లౌజ్ విత్ పళ్ళు. సో saree ఓవరాల్ లుక్ అంతా ఇలా ఉంటుందండి. సో వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి బ్లూ షేడ్లో అండి, ఇది ఒక కలర్. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్, ఆనియన్ పింక్లో బ్లూ షేడ్ కలర్ అండి ఇది. ఇంకొక saree వచ్చేటప్పటికి పింకిష్లో అండి, లైట్ పింకిష్లో blue colour, teal blue colour అండి. సో ఈ 4 sarees ఉన్నాయండి వీటిల్లో. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 999 అండి. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 999 with shipping extra, 999 with shipping extra అండి ఇవి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లోరల్ ప్రింట్లో అండి, fancy sarees విత్ ఫ్లోరల్ ప్రింట్లో వస్తున్నాయి చూడొచ్చు. ఇదంతా ఎల్లో కలర్ అండి, కిందేమో గ్రీన్ కలర్ బోర్డర్ తోటి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఇది blouse part. Overall saree look ఇలా ఉంటుందండి. విత్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఇది బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. దీని క్యాట్లాగ్ చూపిస్తాం saree ఎలా ఉంటుందో. సో మీరు చూడొచ్చు, ఓవరాల్ saree లుక్ అయితే అలా ఉంటుందండి. వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. Green colour. Next colour వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి దీంట్లో ఇంకొక కలర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి. ఇంకొక కలర్ వచ్చేటప్పుడు బ్లూ. నెక్స్ట్ కలర్ అండి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్. ఏ saree అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది వచ్చేటప్పటికి పింక్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ కలర్ saree. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి, light blue colour. Next saree వచ్చేటప్పటికి ఓకే, వీటిలో ఈ కలర్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, క్యాటలాగ్ చూడొచ్చు. సో sarees అన్నీ ఇలా ఉంటాయండి. మీకు ఏ saree అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఎక్కడా కూడా క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ లేదండి. No damage, no misprint sarees అండి. మీకు ఏదన్నా ఉంటే నాకు డెలివరీ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో చేసి పంపించండి. saree కాస్ట్ వచ్చేటప్పుడు 999 with shipping charges extra. And next వచ్చేటప్పటికి పట్టు sarees అండి. డిజిటల్లో సాఫ్ట్ పట్టు sarees అండి ఇవి. ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్లో అండి, రెడ్ షేడ్లో ఈ saree. ఇది వచ్చేటప్పటికి 14 ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. ఇది పళ్ళు కింద 14 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. చూడొచ్చు, మొత్తం డిజిటల్లో ఫ్లవర్ ప్రింట్ వచ్చిందండి. ఇది సాఫ్ట్ పట్టు sarees అండి ఇవన్నీ. ఏ అకేషన్కైనా కానీ బాగుంటుందండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి.
ఇది పళ్ళు పార్ట్ అండి. మీరు చూడొచ్చు, పళ్ళుకు కూడా కింద బూటీస్ లాగా వచ్చినాయి అండి, హ్యాంగింగ్స్ వచ్చినాయి పళ్ళుకు కూడా. ఇవన్నీ ఫ్లవర్ ప్రింట్ తోటి ఉన్నాయి. సో దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, గోల్డెన్ కలర్లో ఉంది. టాజల్స్ కూడా వచ్చినాయి అండి పళ్ళుకి. మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది saree అయితే. మీరు ఏ అకేషన్కైనా వేర్ చేయొచ్చు. పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే ఏదన్నా ఫంక్షన్ కానీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ దేనికైనా వేసుకోవచ్చండి. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. సో ఓవరాల్ saree అయితే ఇలా ఉంటుంది. ప్యూర్ పట్టు sarees అండి ఇవి, డిజిటల్ సాఫ్ట్ పట్టు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 3200 అండి, విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 3200 with shipping extra. Thank you so much for watching this video.